ఏపీ ప్రభుత్వం భర్తలను కోల్పోయి భరోసా లేని జీవితాలు జీవిస్తున్న ఆడబిడ్డలకు భరోసా కలిగించాలని ఏపీ ప్రభుత్వం పెన్షన్ శాంక్షన్ చేయడం జరిగింది. మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో దాదాపుగా రెండు వందల మంది పెన్షన్ అర్హులయ్యారు. ఎమ్మెల్యే షాజహాన్ భాషా లబ్ధిదారులకు డబ్బు మరియు అర్హత పత్రం అందజేశారు. కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఎక్స్ కౌన్సిలర్ రాధమ్మ గారు మాట్లాడతారు.
భాష గారికి మరియు టీడీపీ క్యాడర్ అందరికీ పేరు పేరున మదనపల్లి పురపాలక సంఘం తరఫున నమస్కారములు. ఈరోజు ఎమ్మెల్యే గారి పట్టుదల కృషితో మొత్తం మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలోగానే మొత్తం రెండు వందల ఐదు పెన్షన్స్ ఎమ్మెల్యే గారి పట్టుదలతో, కేవలం ఎమ్మెల్యే పట్టుదలతోనే మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరు సంబంధించిన శాంక్షన్ పత్రాలను ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇస్తారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎవరైనా మాట్లాడడం.
ఉద్దేశం ఏమంటే, వైసీపీ గవర్నమెంట్ లో ఒక సంవత్సరం ముందే పెన్షన్స్ ఆన్లైన్ చేయడం కూడా నిలిపేసినారు. అలాగే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెలలోనే మూడు వేలు పెన్షన్లు ఎత్తి నాలుగు వేలు చేసిన ఘనత మా కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అందరూ భర్తల్ని కోల్పోయిన వారే. వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళ భర్తలు చనిపోయిన వెంటనే కూడా వాళ్ళు పెన్షన్ రావడానికి ముఖ్య కారణం ఎవరంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే, అలాగే మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ అన్న గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులన్నిటి అన్నింటినీ కూడా గుర్తుంచుకోవాలని చెప్పని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి రాష్ట్ర ప్రజల వైపు చూస్తూ పరిపాలన దక్షతలో పూర్తి బా బాధ్యత తీసుకుంటూ సంక్షేమానికి ముందడుగు పెడుతూ నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి ఒక బాట వేస్తూ ఈరోజు మరొకసారి పెన్షన్ రూపంగా ప్రభుత్వం మీ ముందుకు వచ్చింది. ఈ పెన్షన్ ఎలా ఉందంటే రాష్ట్రం ఆర్థికంగా కుదించిపోయింది, ఆర్థికంగా దివాలా తీసేసింది రాష్ట్రం. ఒకటో తేదీ జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు. గత ప్రభుత్వం ఏదైతే ఉండిందో పదహైదో తేదీ పద్దెనిమిదో తేదీ కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండింది. దాని తర్వాత మీ అందరి ఆశీస్సులతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూస్తే అప్పుల మూటలు ఉన్నాయి. సెక్రటేరియట్ అంతా ఫైళ్ళు ఉన్నాయంటే ఫైళ్ళు కాదు, అప్పులు చేసిన మూటలు ఉన్నాయి.
ఎంత ఉన్నాయంటే పది లక్షల కోట్లకు ఉన్నాయి. ఈరోజు మేము అది చేసేసినాం, ఇది చేసేసినామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇంతకు మీరు ఏం చేసినారని ఒక మాట అడుగుతున్నా. ఏ అభివృద్ధి ఎక్కడ జరిగింది? సంక్షేమం ఎక్కడ జరిగింది? అమ్మ ఒడి పేరుతో ఇంటికి ఒక అబ్బాయికి, ఒక పిల్లవానికి ఇంటికి డబ్బులు ఇచ్చినారు. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఐదు మంది, ఆరు మంది, ఏడు మంది చదివే వాళ్ళ పిల్లలుంటే అర్హులందరికీ డబ్బులు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. వాస్తవాలు మాట్లాడాల. కాకపోతే సంక్షేమం కన్నా అభివృద్ధి కన్నా వైసీపీ నాయకులు బాగా అభివృద్ధి చెందినారు. కోట్లు పడగలు ఎత్తేసినారు. వాళ్ళ వాళ్ళ అభివృద్ధి ఎంతవరకు ఉందంటే ఏమి చెట్లు కాదు, ఆకాశానికి అంటుకునేసింది. ఆ స్థాయికి వాళ్ళు వాళ్ళు అభివృద్ధి అయిపోయినారు, కానీ ప్రజలకు అభివృద్ధి చేసిన చరిత్ర లేదు. మీకు అందుకోసమే తెలియజే తెలియజేస్తున్నాను. ఈరోజు మంచి పరిపాలన కావాలంటే మంచి నాయకులు కావాలి. మంచి నాయకులు కావాలంటే సమర్థవంతమైన నాయకత్వానికి మీరు బలపరచాలి. అప్పుడే మీకు ఒక మంచి పరిపాలన దక్షత రాష్ట్రానికి వస్తుంది. ఈరోజు మాటలకు పనులకు చాలా తేడా ఉన్నది. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీలోని ప్రతి నెల ఉత్త మదనపల్లి టౌన్కి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ప్రతి నెల పెన్షన్ రూపంగా పంచుతున్నారు. ఎంత? నాలుగు కోట్ల ఎనభై లక్షలు. సరే, ఈ పెన్షన్లు ఎలా పంచుతున్నారు? ఒకటో తేదీ పెన్షన్లు ఉంటే ఒకవేళ ఒకటో తేదీ అది ఏమన్నా ఇది హాలిడే వస్తే రేపు ఒకరోజు ముందే ఇస్తున్నారు. ఈరోజు మీకు తెలుసో లేదు, నా ముందు ఇక్కడ కూర్చున్న మా నాయకులందరూ తెల్లవారి లేస్తే నా దగ్గరికి మీ సమస్యలు, ప్రజా సమస్యలు తీసుకొని నా దగ్గరికి వస్తున్నారు. వీళ్ళందరూ సమర్థవంతంగా చాలా కష్టపడి చాలా బాధ్యతగా వీళ్ళు పనిచేస్తున్నారని ఈరోజు నిత్యం నిరంతరం నా దగ్గర ప్రజా సమస్యలు వస్తున్నాయి. దానికి పరిష్కార మార్గం పెడుతున్నాం. ఈరోజు రెండు వందల ఐదు కొత్త స్పౌస్ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. రెండు వందల ఐదు అంటే ఎంత తెలుసా తల్లి? భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ ఇచ్చిన చరిత్ర లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్హులుండే వాళ్ళకి అందరికి ఇస్తున్నారు. ఏమన్నా వాళ్లకు డిసేబిలిటీ ఉంటే వాళ్ళకు ఆరు వేలు, ఇంకా ఎక్కువ వాళ్ళకు డిసేబిలిటీ ఉంటే పదివేలు, ఇంకా ఎక్కువ డిసేబిలిటీ ఉంటే పూర్తి స్థాయిగా బెడ్ రిడన్ అయిపోయి ఉంటే పదహైదు వేలు. ఆ పదహైదు వేలు కథ మీకు చెప్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఆ పదహైదు వేలు ఇప్పుడు ఎవరికైతే ఇస్తున్నారో, మన ప్రభుత్వం రాకముందు వాళ్ళ పరిస్థితి ఏముండిందంటే వాళ్ళకు ఊరు ఇంట్లో మూల వేసేసి ఈయన ఎప్పుడు పోతాడో ఏమో, మాకు భారం అయిపోయింది ఇంట్లో చాలా రోజు లేపల్లా, ముఖం కడిగించల్లా, ఇంకంతా చూడల్లా, ఎవరు చేసేవాళ్ళు ఈ చాకరీ అంటా ఉన్నారు మనుషులు, ఇంట్లో ఉండే మనుషులు. మళ్ళా ఏమైంది, ఒక్కసారిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేలు పెన్షన్ అనౌన్స్ చేస్తానే ఇంకా వాళ్ళకు పెద్ద ప్రోటోకాల్ వచ్చింది. తెల్లవారి మన ఇంట్లో ఉండే వాళ్ళే లేపుతా ఉన్నారు, ఆయనకి ముఖం కడిగిస్తూ ఉన్నారు, స్నో పూస్తా పౌడర్ పూస్తూ ఉన్నారు, తలతో దువ్వెన దూతా ఉన్నారు, బట్టలు తొడిగించి నువ్వు భద్రంగా ఉండు బా, నువ్వు భద్రంగా ఉంటే మా పదహైదు వేలు నెలకు వస్తాయింది, ఇంటి ఖర్చులంతా నీ దాంట్లోనే జరుగుతుంది మాకు, నువ్వు బాగుండాలా, ఇంకా పది కాలాల పాటు ఉండాలా అంటున్నారు. ఇది ఆ విధంగా మనుషులు తయారైంది. కాకపోతే ఈరోజు ఆ స్థాయి ఆ అర్హత తెచ్చింది ఎవరు? పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అది మనం గుర్తించాలి. నేను కూడా రేపు వయసు అయితే ముసలి అయిపోతాం, ఎవరైనా అవుతారు, అది సమ కామన్. కాకపోతే మనుషుల్లో సహనం పోయింది. ఎప్పుడు అది ఉంటుందో అక్కడ మీకు పట్టించుకునే వాళ్ళు ఉండరు. అందుకోసం ప్రభుత్వం ఎప్పుడు గుర్తిస్తుందో వాళ్లకు.